హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ రైల్వే స్టేషన్కి అలాగే బస్ స్టాండ్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉండే అయోధ్య నగర్లో ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది ప్రభాస్ కాలేజీకి దగ్గరగా ఉండే కేదారేశ్వరిపేట ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇళ్ళ మధ్యన ఉండే ల్యాండ్ ఇది. 33 అడుగుల రోడ్డు ఉంటుంది. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు 23, లోతేమో 65 ఉంటుంది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట. గజం 65,000 రూపాయలు చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.